Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలం పార్కలగండి మెచ్చ నాగేశ్వరరావు కొబ్బరి తోటలో బీఆర్ఎస్ దమ్మపేట మండల అధ్యక్షుడు దొడ్డ రమేష్ అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలం చేకూర్చే దిశగా మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు ఆదేశాల మేరకు సమావేశమయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ కొత్తగూడెం ఇన్ఛార్జ్ రేగా కాంతారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రేగా కాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను మోసపూరిత హామీలు ఇచ్చి మోసం చేస్తుందని ఆరోపించారు. అధికార పార్టీకి ఓటమి ప్రలోభాలు ఎదురవుతాయని స్థానిక సంస్థల ఎన్నికలను పొడిగించిందని ఎద్దేవా చేశారు. బాకీ కార్డులు ఇంటింటికి పంచి కాంగ్రెస్ పార్టీ గుట్టు రట్టు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
30 పంచాయతీల నుంచి మాజీ సర్పంచులు, అదే రకంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, అదే రకంగా ఎంపీటీసీలు, అదే రకంగా అన్ని మండలాల నుంచి అన్ని పంచాయతీల నుంచి వచ్చిన యువతులకు మరి పెద్దలకు పేరు పేరున నమస్కరిస్తున్నా. అదే రకంగా పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నా. అలాగే ఎందుకంటే మనం మీకు తెలుసు 2 సంవత్సరాలు అయింది ఎలక్షన్. సరే మన వాళ్ళందరూ చెప్పారు దాని గురించి, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అబద్ధాలు చెప్పి గెలిచిందో, మనమే అధికారంలో ఉన్నట్టు కనపడుతుంది మొత్తం, మీకు తెలుసు. ఎందుకంటే ఆ రకంగా మన కేటీఆర్ గారు, హరీశ్రావు గారు, ఇప్పుడున్న మంత్రివర్గం మొత్తం, గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తం వాళ్ళ సమాధానం చెప్పలేక సీట్ల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో. ఆ రకంగా కాబట్టి 1% మీద మనం ఓడిపోయినాం కాబట్టి దానికి అదే రకంగా మన వాళ్ళు కూడా మన అసెంబ్లీలో ఏ రకమైన యుద్ధం చేస్తున్నారో మీకు కూడా తెలుసు. ఇవ్వండి, ఆ పార్టీ కమిటీ మీకు మరి బీఫామ్ ఇస్తుంది కాబట్టి ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాబట్టి అదే రకంగా మీరు ఇస్తాం. అక్కడ నుంచున్న క్యాండిడేట్, దాంతోపాటు అక్కడ ఉన్న మన యువతులు, యువకులు ఆ ఇంటింటికి వెళ్ళి ఈ కార్డు చూపెట్టారు. ఆ రకంగా ఎందుకంటే మీరు ఎంపీటీసీ సర్పంచ్
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గతంలో జరిగినటువంటి సమావేశం ఈ సమావేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మీ అందరిలో ఒక ఆతృత ఉంది. అట్లాగే నాయకత్వం కూడా గతంలో మన ప్రభుత్వాన్ని కోల్పోయినాం. ఎంత పనిచేసినప్పటికీ కూడా ప్రజలు మరి ఎందుకు ఆదరించలేకపోయింది మనకి. అలు పెరగని మన కేసీఆర్ గారి సారథ్యంలో జరిగినటువంటి 10 సంవత్సరాల ప్రగతి పదంలో ప్రజలు అడగకుండానే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు నిలయమైనటువంటి మన తెలంగాణ రాష్ట్రం మరి ప్రజలు మాయమాటలు నమ్మి అబద్ధపు మోసపూరిత వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తే వాటిని నమ్మినటువంటి ప్రజలు మోసపోయి ఈరోజు గోసపడుతూ, అన్నా కేసీఆర్ నువ్వు ఎక్కడున్నా గానీ మళ్ళీ రావాలి, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలి, పేద ప్రజల్ని ఒక దిక్కుగా పెద్ద దిక్కుగా మళ్ళీ నువ్వు ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో పెద్ద ఎత్తున లేకపోతే ఇటువంటి తుగ్లక్ ముఖ్యమంత్రి ఆలోచన లేనటువంటి అనాలోచిత నిర్ణయాలతో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటువంటి నాయకులు కనుక ఇట్లాగే కొనసాగితే మా భవిష్యత్తు ఏంది, మా పేద పిల్లల భవిష్యత్తు ఏంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభంజనం రావాలని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నటువంటి తరుణంలో ఎన్నికలు పెట్టాలంటే ఎన్నిక ఏదైనా కావచ్చు, ఎన్నిక పెట్టాలంటే మరి గొప్పలు చెప్పుకునేటువంటి ప్రజాపాలనలో ఉన్నటువంటి నాయకులు దాని గురించి పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకు తెలిసి యాక్టింగ్ చేసేటువంటి నాయకులు మనం ఏం చేయలేం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఏదో ఒక తొండి, ఎందుకంటే 50% రిజర్వేషన్ దాటకూడదు అనేది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ కూడా మేము 42% బీసీలకు ఇస్తాము, ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతామని చెప్పేసి గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీ విజయమే లక్ష్యంగా మరి అశ్వరావుపేట నియోజకవర్గం గౌరవ మెచ్చ నాగేశ్వరరావు గారు మాజీ శాసనసభ్యుల వారి నాయకత్వంలో దమ్మపేట మండలంలో ఈరోజు మండల పార్టీ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, మెజారిటీ నాయకుల ఆలోచన ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ అనేది అది బోగస్, మళ్ళీ మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని యావత్ ప్రజానికం అంతా కూడా బీసీ సామాజిక వర్గంతో పాటుగా ఏ విధంగా 6 గ్యారంటీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 4.5 కోట్ల ప్రజానికాన్ని ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిందో మళ్ళీ ఆ విధంగా లాభం పొందాలి, లబ్ధి చేకూరాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తూ ఉంది తప్ప ఇది ఎవరికి ఏమి వనగూరేది లేదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అందుకనే మేము జిల్లా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 6 గ్యారెంటీల పేరుతోనే 13 అంశాలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చి ఏ విధంగా తుంగలో దొక్కిందో అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి ఇచ్చినటువంటి జీవో కూడా 42% రిజర్వేషన్ జీవో కూడా పుట్టదాఖలవుతుంది, దానివల్ల ఏమీ వనగూరదు. అందుకని కాంగ్రెస్ పార్టీని మరి ఎక్కడ కూడా లేకుండా మరి బొందబెట్టేటువంటి ప్రయత్నం చేయాలి, వారికి బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెడితేనే బుద్ధి వస్తుంది తప్ప లేకపోతే కాదు అని చెప్పేసి మరి ఈ సందర్భంగా మేమందరం కూడా ఒక బాకీ కార్డును కూడా విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు ఈ రోజు వరకు మరి ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అన్నారు.
మరి అట్లాగే 4000 పింఛన్ ఇస్తాన్నారు, వికలాంగులకు 5000 పింఛన్ ఇస్తాన్నారు. ఈ 22 మాసాలకు ఎంతైతే వస్తా ఉందో అది బాకీ పడి ఉంది కాంగ్రెస్ పార్టీ. అందుకని ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారానికి గ్రామాలలోకి వస్తే బాకీ కార్డు చూపెట్టండి, మా డబ్బులు ఇచ్చిన తర్వాతనే మీరు గ్రామాలలోకి రండి ప్రచారానికి అని చెప్పేసి ప్రజలు నిలదీయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. పార్టీ నాయకత్వంతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా మిగతా ఏదైతే వామపక్ష పార్టీలు ఉన్నాయో వాటిని కూడా మాట్లాడుతూ ఉన్నాం. సాధ్యమైనంత వరకు ఏ పార్టీ అన్నా కానీ భావ సారూప్యం కలిగినటువంటి పార్టీ, సిద్ధాంతపరంగా విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యోగక్షేమాల కోసం కాంగ్రెస్ పార్టీ తీసుకునేటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల తెలంగాణ ప్రాంత ప్రజానీకం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి తరుణంలో ఖచ్చితంగా కలిసి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి 100% కలిసి ప్రయాణం చేస్తాం. అవకాశం ఉంటే కలిసి వచ్చేటువంటి పార్టీలతో కలిసి ప్రయాణం చేస్తాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.